ఇక ఆదిత్య తాళిబొట్టు పట్టుకొని ఆద్యకి కట్టడానికి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఆద్యలో టెన్షన్ పెరుగుతూ ఉంటుంది. ఇక అలా దగ్గరికి వచ్చేసరికి srinuలో చెప్పలేనంత కోపం వచ్చేస్తుంది. ఒక్కసారిగా srinu కాలెత్తి ఆదిత్యని గట్టిగా కొడతాడు. ఇక చుట్టుపక్కల ఉన్న రౌడీలు కూడా వచ్చి srinu మీద కొట్టడం స్టార్ట్ చేస్తారు. ఇక srinu వాళ్ళని బాగా కొట్టడం మొదలవుతాడు. ఆదిత్య వాళ్ళ నాన్న కాలర్ పట్టుకుని ఆదిత్య వాళ్ళ నాన్నని కూడా కొడుతూ ఉంటాడు. ఇక అక్కడున్న వాళ్ళని srinu కొడుతూ ఉంటే ఎద్దుల్లా పెరిగారు, కొట్టలేకపోతున్నారేంట్రా అని చెప్పి ఆదిత్య వాళ్ళ నాన్న తిడుతూ ఉండగా ఇక మళ్ళీ రెచ్చిపోయి srinuని కొడుతూ ఉంటారు. వెనకాల నుంచి కర్రతో ఒక అతను తల మీద గట్టిగా కొడుతూ ఉంటాడు srinuని. ఇక srinu మాత్రం ఊరుకోకుండా వాళ్ళని చితకబాదుతూ ఉంటాడు. వెనకాల నుంచి వచ్చి కొడుతూ ఉంటారు. ఆదిత్య కూడా అరే కొట్టండ్రా అని చెప్పి రౌడీల్ని రెచ్చగొడుతూ ఉంటాడు. ఇక రౌడీలు srinuని కొడుతూ వెనకాల నుంచి ఆద్య పైన కూడా అటాక్ చేస్తూ ఉండగా వెంటనే srinu వచ్చి ఆద్యని కాపాడి ఇక srinu వాళ్ళందరినీ బాగా చితకబాదుతూ ఉంటాడు. ఇక అందరూ కలిసి srinu అందరూ కలిసి srinuని కొడుతూ ఉంటారు. ఒక్కసారిగా బ్యాక్ నుంచి మొత్తం గుంపుగా వచ్చి srinuని అందరూ గట్టిగా పట్టుకుంటారు. srinuని వదిలించుకోలేకపోతూ ఉంటాడు srinu. మళ్ళీ ఆదిత్య వాళ్ళ నాన్న ఆద్యని ఆడవాళ్ళని పట్టుకోమని చెప్పడంతో ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి ఆ ఆద్యని కూడా వాళ్ళు బంధిస్తారు. ఒక పక్కన srinuని, మరో పక్కన ఆద్యని వీళ్ళు బంధించేస్తారు గట్టిగా. అరే ఆదిత్య తాళి కట్టరా అని చెప్పి ఆదిత్య వాళ్ళ నాన్న చెప్తూ ఉండడంతో ఇక మళ్ళీ ఆదిత్య తాళి పట్టుకొని ఆద్య దగ్గరికి వచ్చేస్తూ ఉంటాడు. srinu మాత్రం ఎంత వదిలించుకోవాలని చూసినా అంతమంది పట్టుకునేసరికి వదిలించుకోకుండా ఉంటాడు. చాలా బలవంతంగా ట్రై చేస్తూ ఉంటాడు. ఆదిత్య మాత్రం తాళి కట్టడానికి దగ్గరికి వచ్చేస్తూ ఉంటాడు. srinu srinu అని ఆద్య అరుస్తూ ఉంటుంది. కానీ srinu వదిలించుకోలేకపోతూ ఉంటాడు వాళ్ళని. ఇక అలా దగ్గరికి రావడంతో ఒక్కసారిగా పోలీసులు వస్తారు. ఇక పోలీసులు చూసిన రౌడీలందరూ పోలీసులు అని చెప్పి పారిపోతూ ఉంటారు. ఇక ఆదిత్య ఆద్య మెడలో తాళి కట్టేస్తూ ఉండగా ఒక్కసారిగా srinu వచ్చి ఆదిత్యని గట్టిగా పట్టుకొని వెనక్కి లాగుతూ ఉంటాడు. ఇక పోలీసులు మాత్రం ఏయ్ ఏం జరుగుతుంది ఇక్కడ, వీళ్ళిద్దరిని ఆపండి అని పోలీసులతో చెప్తూ ఉంటారు. ఇక ఆద్య మాత్రం ఎస్ఐ గారండి, ఇదిగో ఈ ఆదిత్య వాళ్ళు నన్ను కిడ్నాప్ చేసి బలవంతంగా నన్ను పెళ్లి చేసుకుందామని చూస్తున్నారు అని చెప్తూ ఉంటుంది ఆద్య. ఇక మరో పక్కన ఆదిత్య మాత్రం నన్ను ఎదవం చేసి srinuని పిలిపించావు, మరి పోలీసుల్ని నువ్వెలా పిలిపించావు అని షాక్ అయి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అంతకుముందు జరిగింది ఆద్య చెప్తూ ఉంటుంది. అంతకుముందు వాళ్ళ దగ్గర ఫోన్ తీసుకున్నప్పుడు పోలీసులకి ఆద్య ఫోన్ చేసి జరిగిందంతా చెప్పడంతో ఇక పోలీసు నువ్వేం కంగారు పడకమ్మా, నేను చూసుకుంటాను అని చెప్పి మొత్తానికి బయలుదేరతారు. వీళ్ళందరినీ అరెస్ట్ చేయి అని చెప్పి ఆదిత్య వాళ్ళ నాన్నని పోలీసులు అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతారు. ఇక మరోవైపు అస్మిత శౌర్యం తీసుకుని హాస్పిటల్కి హుటాహుటిగా కారులో బయలుదేరి వస్తుంది. ఇక లోపలికి వచ్చిన అస్మిత డాక్టర్ చెప్పి శౌర్యని లోపలికి తీసుకువెళ్ళేలా చేస్తుంది ట్రీట్మెంట్ కోసం. ఇక మరోవైపు వెంకట్రావుని లాక్కొస్తుంది పద్మ. ఏంటే నన్ను ఇలా లాక్కొచ్చావు అని వెంకట్రావు అరుస్తూ ఉండగా, నిజం చెప్పండి, మీరు srinu పెళ్ళి ఆగిపోవడానికి మీరే కదా కారణం అంటే, నేనా, నన్నంటావేంటే అని వెంకట్రావు అనడంతో, లేదు మీరే కారణం, పంతులకి మందిచ్చి పడిపోయేలా చేశారు, ఇప్పుడు srinuని కూడా బయటికి పంపించింది మీరే కదా, మీరు గనక నిజం చెప్పకపోతే నేను అన్నయ్యతో మీ గురించి నిజం చెప్పేస్తాను అని బెదిరిస్తూ ఉండగా, ఇక వెంకట్రావు మాత్రం వాడెక్కడికో పారిపోతే నన్నంటావేంటే, పంతుల్ని పడుకోబెట్టడం నా తప్పే, నేను ఒప్పుకుంటాను, కానీ srinuగాడు పారిపోవడం నాకు అస్సలు తెలియదే, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, నిజమే అని చెప్పి దండం పెడుతూ ఉంటాడు. ఇక పద్మ ఆశ్చర్యపోతూ ఉంటుంది. మరోవైపు శౌర్య హాస్పిటల్లో ఉంటారు. డాక్టర్స్ ట్రీట్మెంట్ మొదలు పెడతాడు. బయట ఉన్న అస్మిత మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ఇక శౌర్యకి డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక శౌర్య దగ్గర ఫోన్ అస్మిత చేతిలో ఉండడంతో అస్మిత చేతిలో ఉన్న ఫోన్ని అస్మిత ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అప్పుడే శౌర్య ప్రూఫ్స్ కోసం తీసిన వీడియో తన కంట కనిపిస్తుంది. వాళ్ళ నాన్న వీళ్ళిద్దరి గురించి చెప్పిన నిజాలు, అస్మితనే మోసం చేసింది అని చెప్పిన నిజం, ఇదంతా అందులో వీడియో రూపంలో అస్మితకి కనిపిస్తూ ఉంటుంది. ఇక అది చూస్తూ అస్మిత చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. మొత్తానికి అస్మితకి ఆ వీడియో ప్రూఫ్ దొరికిపోతుంది. మరి ఆద్య ఇంకా srinu ఇద్దరు కారులో వెళ్తూ ఉండగా ఆద్యకి శౌర్య గుర్తుకు వచ్చి ఇక శౌర్యకి కాల్ చేస్తుంది ఆద్య. వెంటనే అస్మిత కాల్ లిఫ్ట్ చేసి ఏంటి అని అడిగితే శౌర్య సార్ శౌర్య సార్ అని ఆద్య అంటూ ఉంటుంది. శౌర్య సార్ ఇప్పుడు నీ కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడే పరిస్థితుల్లో లేరు అని అస్మిత చెప్పడంతో వెంటనే ఆద్య ఏంటి అస్మిత నువ్వా, నీ దగ్గర ఉందా ఫోను అని అనడంతో ఎస్ this is Asmita, ఏంటి నా గొంతు వినంగానే నీ వాయిస్ పడిపోయిందా ఏంటి అన్నట్టు నువ్వు ఫోన్ చేసింది శౌర్య కోసమా, ఇందులో ఉన్న వీడియో రికార్డు కోసమా? ఈ వీడియో రికార్డు మొత్తానికి నా చేతికి దొరికేసింది, నా టైం బాగుంది ఆద్య, శౌర్య నాకే దొరికారు, శౌర్య రికార్డ్ చేసిన ఈ వీడియో కూడా నాకే దొరికింది. ఇప్పుడు కనుక నేను ఇందులో ఉన్న వీడియోని కనుక డిలీట్ చేస్తే రామలక్ష్మి లైఫ్ పూర్తిగా ఇందులోంచి డిలీట్ అయిపోతుంది అని చెప్పి ఇక అస్మిత ఆ వీడియోని డిలీట్ చేస్తూ ఉంటుంది. మరో పక్కన ఆద్య అస్మిత వద్దు, దయచేసి ఆ వీడియోని డిలీట్ చేయొద్దు అని చెప్తూ ఉంటే అయ్యయ్యో ఒక్క క్షణం లేట్ చేసావు ఆద్య, నేను ఇప్పుడే డిలీట్ చేస్తాను వీడియోని అని అస్మిత చెప్పడంతో ఇక ఆద్య ఫుల్ షాక్ అవుతూ ఉంటుంది. ఇక అస్మిత మాత్రం అంటుంది ఇలాగా, నువ్వు ఇప్పుడు వచ్చి రామలక్ష్మి పెళ్ళి ఆపడానికి వీడియో లేదు, పోనీ శౌర్య సార్తో పెళ్లి చేద్దామంటే శౌర్య సార్ కూడా లేరు, ఇప్పుడు ఎలాగా రామలక్ష్మి పెళ్లిని ఎలా ఆపగలవు నువ్వు? అయినా నువ్వు ఈ వీడియో కోసం శౌర్య గారి కోసం ఎదురు చూడటం వేస్ట్. అయినా అక్కడ రామకి వాళ్ళ బావతో పెళ్లి ఎప్పుడో అయిపోయి ఉంటుంది, ముహూర్తం టైం కూడా దాటిపోయింది, అలసిపోయింది చాలు ఆద్య, వెళ్ళి నువ్వు పందిట్లోకి వెళ్ళి భోజనాలు చెయ్యి అని చెప్పి అస్మిత చాలా హ్యాపీగా కాల్ కట్ చేస్తుంది. ఇక వెంటనే ఆద్య కారు ఆపి కారు నుంచి బయటకు వస్తుంది. ఇక బయటకు వచ్చిన srinu కూడా ఆద్య అసలు ఏం జరుగుతుంది, ఏంటి చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక ఆద్య మాత్రం ఇలా అంటుంది, శౌర్య సార్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారంట, అయినా స్పృహలో కూడా లేరు అని అనడంతో ఇక srinu, ఆద్య ముందు నీకు స్పృహ ఉందా? అయినా నేను నిన్ను పెళ్లి ఆపొద్దు అని చెప్పినప్పుడు నువ్వు ఎలా నన్ను కిడ్నాప్ చేసి తీసుకొస్తావు? రామలక్ష్మి శౌర్యతో పెళ్లి వద్దని చెప్పింది కదా, అయినా ఇవన్నీ నువ్వు ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు అని srinu తెలియక అన్నీ అడుగుతూ ఉంటారు. ఇక ఆద్య మాత్రం రామలక్ష్మి శౌర్య సార్ గురించి తెలుసుకోక అపార్థం చేసుకుంది. ఈ ఇల్లరికం అనేది పెద్దమ్మ పెద్దనానికి వచ్చిన ఆలోచన కాదు, రామలక్ష్మి కావాలని శౌర్య సార్ని వదిలించడం కోసం వేసిన ప్లాన్ ఇదంతా అని చెప్పడంతో ఇక srinu Ramalakshmi ఇల్లరికం నాటకం ఆడాల్సిన అవసరం ఏంటి అని అడుగుతుంటే ఇక ఆద్య మాత్రం ఇలా చెప్తుంది, అది రామలక్ష్మి శౌర్య సార్ని వదిలించుకోవడానికి చేసిన ప్లాన్ అది. అస్మితకి ఇంకా శౌర్య సార్కి అక్రమ సంబంధం ఉందని రామలక్ష్మి నమ్మేసింది, అలా నమ్మేలాగా ఆ అస్మిత నమ్మిచ్చేసింది అని చెప్పడంతో ఇక srinu, ఆ అస్మిత అంటే హాకీ ప్లేయర్ కదా అని అడుగుతూ ఉంటాడు. ఆ అవును, ఆహా ఆ అస్మితనే, తను ఆట ఆడి హాకీకి సెలెక్ట్ అవ్వను అని తెలిసి రామలక్ష్మిని పక్కన పెట్టించి తన పలుకుబడితో హాకీ టీంకి తనే సెలెక్ట్ అయింది. అక్కడే ఆ అస్మితకి ఇంకా రామకి గొడవైంది. అప్పుడు ఈ అస్మిత ప్లాన్ ప్రకారమే రామలక్ష్మి మీద పగ తీర్చుకోవడం కోసం పార్టీకి శౌర్య సార్ని పిలిపించి ప్లాన్ ప్రకారమే శౌర్య సార్కి ఇంకా అస్మితకి మధ్య అక్రమ సంబంధం ఉన్నట్టు అస్మిత మొత్తం క్రియేట్ చేసింది. ఇదంతా చూసిన రామలక్ష్మి నిజమే అని చెప్పి నమ్మి శౌర్య సార్ని అపార్థం చేసుకుంది. ఇదిగో దానికి చివరి ప్రయత్నంగానే ఈ శౌర్య సారు మోసానికి మోసమే మంచిదని చెప్పి తనని పెళ్లి చేసుకుంటానని ప్లాన్ వేసి అస్మితని పెళ్లి చేసుకుంటానని రప్పించారు. ఆఖరి నిమిషంలో డిస్టర్బెన్స్ని క్రియేట్ చేసి పెళ్లి చేసుకుంటానని గొడవ పెట్టి అదిగో ఆ తండ్రి కూతుర్ల నోటితోనే నిజం బయటకు వచ్చేలా చేశారు. అదిగో సార్ మొత్తం రికార్డ్ చేయించేశారు అదంతా. ఇక ఆ రికార్డ్ పట్టుకుని మొత్తానికి నేను ఇంకా శౌర్య సార్ బయటకు వచ్చేస్తుంటే ఇదిగో ఈ మధ్యలో ఈ ఆదిత్య నన్ను కిడ్నాప్ చేయించి మొత్తం పాడు చేసేశారు అని ఇక ఆద్య చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక srinu ఇదంతా విని, ఏంటి ఇంత పని జరిగిందా, నువ్వు ప్లాన్ చేసి నన్ను కిడ్నాప్ చేయించి చాలా మంచి పని జరిగావు, లేదంటే ఈ పాటికి రామాకి నాకు పెళ్లి జరిగిపోయి ఉండేది ఆద్య, పెద్ద ఘోరమే జరుగుండేది. మనం ముందు హాస్పిటల్కి వెళ్ళి ఆ ఫోన్ తీసుకొని మావయ్యకి జరిగిందంతా చూపిద్దాం, శౌర్య కోలుకున్నాక మనం వీళ్ళిద్దరికి పెళ్లి జరుపుదాం పద అని చెప్పి srinu వెళ్తుంటే ఆద్య మాత్రం కదలకుండా ఉంటుంది. ఏంటి అలా ఉన్నావు అంటే, ఇందాక శౌర్య సార్కి కాల్ చేస్తే ఆ అస్మిత కాల్ లిఫ్ట్ చేసింది అని ఆద్య చెప్పడంతో ఇక srinu, ఏంటి శౌర్య అస్మిత దగ్గర ఉన్నాడా, మరి ఫోన్ ఎక్కడుంది అంటే, ఇందాక నేను మాట్లాడుతున్నప్పుడే ఆ అస్మిత ఆ వీడియోని డిలీట్ చేసింది అని ఆద్య చెప్పడంతో, అయ్యో అస్మిత డిలీట్ చేసిందా, ఆ వీడియోనే గనక ఉండుంటే ఇప్పుడు మండపానికి వెళ్ళి ఈ పెళ్లిని ఆపి రామాని శౌర్యాన్ని కలిపేవాళ్ళం కదా, నిజం నువ్వు చూసావు, ఇప్పుడు ఇదే గనక చెప్తే ఇంట్లో వాళ్ళు నమ్ముతారా అంటే ఖచ్చితంగా నమ్మరు అంటుంది ఆద్య.
ఇలా అయితే మన పెళ్లి జరిగిపోతుందేమో రామకి నాకు అని srinu చెప్తుంటే ఖచ్చితంగా జరగదు srinu అని ఆద్య చెప్తూ ఉంటుంది. ఏం ఆద్య ఏం చెప్తున్నావు నువ్వు అని srinu అడుగుతూ ఉంటాడు. ఇక ఆద్య సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆద్య చాలా సీరియస్గా ఆలోచించి మనిద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పడంతో srinu full shock అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు ఆద్య అని srinu అంటుంటే నిజంగా చెప్తున్నాను, రామ ఇంకా శౌర్య ఇద్దరు కలవాలంటే మనిద్దరం పెళ్లి చేసుకోవాలి అని చెప్పడంతో ఇక srinu తప్పకుండా చేద్దాం, ఎలాగో మనిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందాం అంటే ఇక ఆద్య మాత్రం ఏం మాట్లాడుతున్నావు srinu, మన ప్రేమ నువ్వు మా నాన్నని చంపాలనుకున్నప్పుడే చచ్చిపోయింది అని మళ్ళీ ఆద్య చెప్పడంతో srinu shock అవుతూ ఉంటాడు. మనం పెళ్లి చేసుకున్నది నీ మీద ఉన్న ప్రేమతో కాదు, కేవలం రామలక్ష్మిని ఇంకా శౌర్య సార్ని కలపడానికి, కేవలం ఆ ఒక్క బాధ్యతతోనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను. వాళ్ళిద్దరినీ కలపడం కోసం మాత్రమే పెళ్లి చేసుకుంటున్నాం. కాదు అంటే చెప్పు, నేను నిన్ను పెళ్లి చేసుకోను అంటే ఇక srinu కాదని నేను ఎలా అనగలుగుతాను? రామలక్ష్మి పెళ్లి గురించి నువ్వు ఎంత బాధ్యతగా ఫీల్ అవుతున్నావో నాకు కూడా అంతే బాధ్యత ఉంది. నీతో నేను కాపురం చేయడానికి మాత్రం పెళ్లి చేసుకుంటాను అని చెప్పట్లేదు, కేవలం రామలక్ష్మి ఇంకా శౌర్య ఇద్దరిని కలపడం కోసమే అని ఆద్య వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరోపక్కన ఇంట్లో వాళ్ళందరూ srinu లేకపోవడంతో పెళ్లి ఆగిపోవడం వల్ల కంగారు పడుతూ ఉంటారు.